హాయ్ నమస్తే అండి. ఈ తుఫానుకి చెల్లాచెదరైన మొక్కలంటే నిన్నైతే కొన్ని పక్కన తీసి పెట్టానండి. చూడండి అసలు ఎట్లా అయిపోయిందో, ఎంత బాగున్నది, ఎట్లా అయిపోయింది. దీన్ని అంతా మనం బాగు చేసుకోవాలండి, అట్టే వదిలిపెడితే కుదరదు కదా. అంటే కొన్ని అయితే నేను చిన్న చిన్న డబ్బాలు గోడమ్మట పెట్టానండి. పెట్టినా కానీ ఆ గాలి తాకిడికి చామంతి మొక్కలు అయితే చామంతి మొక్కలు చూడండి ఎట్లా ఉన్నాయి. ఇవి అయితే అన్ని మొక్కలు శుభ్రంగా ఇరిగిపోయినాయి, అన్నీ ఇరిగిపోయినాయి అండి మొత్తం. కొన్ని అయితే నిలిచినాయి, కొన్ని అయితే ఇట్లా ఇరిగిపోయినాయి. ఇగో ఎంత జాగ్రత్తగా గోడమ్మటగా పెట్టాను, పెట్టినా కానీ ఇట్లా బాగా ఏపుగా ఉన్నాయి కదా మొక్కలు, ఇరిగిపోయినాయి. ఏం చేయాలో తెలీదు, తీసేయాల్సిందే. ఉన్న మట్టుకైతే మనం బాగా చేసుకోవాలి అంతే. ఇలా చూడండి ఈ మొక్క అయితే ఎంత బాగా వచ్చిందో, అంతా ఇరిగిపోయింది, ఇదంతా ఇరిగిపోయింది. చామంతి మొక్కలు బాగా ఇష్టంగా పెట్టుకున్నానండి. ఎన్ని మొక్కలు పెట్టానో అన్నీ చూడండి ఎట్లా అయిపోయినాయో. మన తుఫాన్ అంటే రాకాసి తుఫానే అనుకోవాలి, అంత బీభత్సం చేసింది. అసలు గాలి ఎప్పుడూ లేదండి, అంత గాలి కొట్టింది. అసలు ఆ గాలి మనం చూడలేము, అంత గాలి కొట్టింది. మొక్కలు అయితే చాలా దెబ్బతినిపోయినాయి, కొన్ని అయితే ఇరిగిపోయినాయి. ఇదైతే ఏకంగా జారి పడింది డ్రమ్ము, ఆ వర్షంలోనే వచ్చి పెట్టేసాను దీన్ని మళ్ళీ. ఎందుకంటే దీని కింద ఇట్లా గ్లాసులు పెట్టాను కదా, దానివల్ల ఏమో జారిపోయి కిందకు వచ్చింది. దీన్ని కూడా పైకి పెట్టాము. అసలు ఇది ఎంత అంటే ఇదంతా బీభత్సమేననుకోండి. కొన్ని అయితే పైన పెట్టాను, కొన్ని అయితే ఇటు చూపించుకోవాలి మనం. ఇవన్నీ బాగు చేసుకోవాలి. రోజు పని సగబెట్టుకొని చేసుకునేది వేరు, ఇప్పుడు ఇదంతా బాగు చేసుకునేది వేరు. ఇదంతా శుభ్రం చేయాలి, అంతా ఊడవాలి. అసలు ఈ పని అంటే చాలా పని ఉన్నట్టే మనకి, చేసినంత చాకిరీ. కానీ కొన్ని మొక్కలు పోయినాయి, కొన్ని బాగు చేసుకోవాలి. కొంచెం చెక్కలు పైపులు పెట్టి పెట్టానండి. బెంచీలు అవి ఏం లేవు. ఈ అప్పటికి నేను ఎందుకైనా మంచిదని అన్నీ దింపి కింద పెట్టాను. కొన్ని ఎంత జాగ్రత్త చేసినా మట్టుకి కొన్ని అయితే నిలపలేకపోయాను. నాకు ముఖ్యంగా చామంతి మొక్కలు బాగా పెంచానండి. ఆ మొక్కలన్నీ చాలా అంటే చాలా విరిగిపోయినాయి. వాటిని ఉసూరుమంటుంది ప్రాణం. చాలా మొక్కలు పోయినాయి చామంతి మొక్కలు అయితే. ఇలాంటివన్నీ నేను కొన్ని పెట్టుకున్నా. ఇగో ఇవి అయితే బాగానే ఉన్నాయి, పడిపోయినా మనకి నిలిచినాయి. ఇవైతే ఇప్పుడు మామూలుగా ఈ మందారాలు ఇవి నిలిచినాయి. కానీ చామంతి మొక్కలే బాగా బాగా పూత మీదకి మొగ్గలు ఫుల్లుగా వచ్చినాయి. అవి ఇరిగిపోతేనే ఎట్టనో ఉందండి.
మొదట్లో వచ్చినాయి కాయలు చూసారా ఎంత ఉన్నాయో. దీనికైతే ఇక్కడ వచ్చినాయి. ఇది ఈ వర్షానికి ఈ పడిపోలేదండి. అయ్యి అయితే నాకు ఆ పూల మొక్కలే అట్లా అయిపోయినాయి. అసలు అంత జాగ్రత్తగా పెట్టాను, ఒకదానమ్మట ఒకటి పడకుండా గాలికి పోకుండా ఉంటాయని తీసి పెట్టినా కానీ అవి ఆగలేదండి. ఈ మందారాలన్నీ అయితే ఒక పక్కన పెట్టాను, ఇవన్నీ కింద పెట్టాను. పర్వాలా పాపం ఎట్లా తట్టుకున్నాయి కానీ అయ్యే ఇవి అయితే బాగానే ఉన్నాయి. ఇవి తట్టుకున్నాయి కానీ అవి తట్టుకోలేకపోయినాయండి. ఇవి అయితే హడినియంలండి. ఇది నేను అసలు కట్ చేయలేదండి, వదిలేసాను. అట్లా ఎంత పెరిగిద్దో అంత పెరిగిద్దో అని వదిలేసాను. ఇదిగో ఈ ఒక రకం. ఇవన్నీ నేను ఆన్లైన్ బుక్ చేసుకున్నానండి. కొన్ని ఏమో ముద్ద, కొన్ని రేఖ అని చేశాను, కానీ అన్నీ రేఖే అవుతున్నాయి, ఒక్కటి కూడా ముద్ద కావట్లేదు. చూడాలి. ఇది ఒకటి ఉంది మిగిలి. ఇదిగో ఇవన్నీ అయితే పెట్టాను. ఏంది అన్నీ ఒకటే పింక్ కలర్లో వస్తున్నాయి. కొన్ని ముద్దయి కొన్ని రేఖయ్యి అని చూపించారు. నేను అప్పుడు ఆన్లైన్లో బుక్ చేసుకున్నానండి ఇవి. అయినా అన్నీ రేఖగానే వస్తున్నాయి, ముద్దగా రావట్లేవు. ఇక చూసి చేసేదే లేదు. తర్వాత అంతకైతే ఏరేది కొనుక్కొచ్చుకోవాలి చూసి. ఈ ఆన్లైన్ బుక్ అయితే మొత్తం ఒకటే పింకే ఉన్నాయి, రెండో రకం రాలేదు ఇంత మటుకు. ఇవి అయితే అడిగినాయి. ఇవి కూడా గోళ్ళ అమ్మటే పెట్టానండి జాగ్రత్తగా. బాగానే ఉన్నాయి కానీ అయ్యే దెబ్బతిన్నాయి. తెంపేద్దాం. ఈ గాలికైతే కొట్టకాడి చూడండి ఎట్లా రాసుకెళ్ళినాయి, అందుకే తెంపేస్తున్నాను. ఇవైతే వచ్చినాయండి, తెంపేశాను. ఎందుకంటే బాగా ఈ గాలికి రాసుకుపోయినాయి కాయలు చూడండి, నల్లబడి అటు ఇటు కొట్టుకొని పాపం రాసుకుపోయినాయి, అందుకే తెంపేస్తున్నా. ఈ చామంతి మొక్కలైతే ఇట్లా పెడతానండి, లేకపోతే గోడ అమ్మట పెడదాం. నేను అంతకుముందు ముందుకు పెట్టేదాన్ని అండి, ఇప్పుడు కొంచెం గోడ అమ్మట పెట్టాలి అనుకుంటున్నాను. ఇట్లా గోడ అమ్మట పెట్టామంటే మనకి మొక్కలకి ఇటు ఎండ వచ్చినప్పుడు తగిలిద్ది, ఇటు ఎండ అప్పుడు కొంచెం తక్కువ అయిద్ది, నీడ ఉంటుంది, మొక్కలు కూడా బాగుంటాయి. నిన్నాళ్ళు నేను ఆ పక్క పెట్టాను పందిరికి వెళ్ళి, ఇప్పుడైతే ఇట్లా పెడుతున్నా. గోడ అమ్మట అయితే మొక్కకు కూడా సేఫ్టీగా ఉంటుందని పెడుతున్నానండి.
ఇట్లా ఉండే మొక్కలు నేను ఇట్లా చేసుకున్నానండి మొక్కలను అన్నిటినీ. ఈ గాలి వాన దెబ్బకి పాపము వాటిని రెక్కలు ఇరిగిన పక్షుల్లాగా ఇట్లా చూడండి ఎట్లా ఉన్నాయో, ఇట్లా అయిపోయినాయి. అయితే నేను ఈ కట్ చేయట్లేదు. చూడండి మొగ్గలు చూడండి, సూర్మంటుంది ప్రాణం. ఇంకా మొన్న అయితే ఇన్ని తీసేసానండి, అవి చూడండి అన్ని తీసేసాను. ఇవన్నీ తప్పు ఏంటంటే ఒకవేళ కిందకి తీసుకెళ్ళి పెట్టుకున్నా బాగుండేమో, కానీ గోడమ్మట పెట్టాను బాగుంటేలే అనుకున్నాను. కానీ గోడమ్మట పెట్టినవి కూడా అసలు ముందు ఎక్కడికక్కడ ఇరిగిపోయినాయి. ఇది కొంచెం పెద్ద డబ్బాలో పెట్టాను. అయితే ఇంత చెట్టు ఇంత అయింది, కానీ శుభ్రంగా ఇరిగిపోయినాయి. అవన్నీ తీసేసాను, ఇది మిగిలింది దీనికి. ఇది ఎల్లో కలర్ శామంతి అనుకుంటున్నానండి. ఇది ఒక్కటి పాపం, దీన్ని కూడా గోడమ్మట జాగ్రత్తగా పెట్టాను, ఎట్లా తట్టుకుంది ఇది. అన్నీ చూడండి ఎంత మొక్క. ఇది కూడా పాపం బాగా బుట్ట శామంతిలాగా అయింది. నిన్న కొన్ని తెంపేసాను, ఉన్నాయి అంటే అవి కూడా ఇట్లా ఇరిగిపోయినాయి. చూడండి ఎన్ని కొమ్మలు మనం ప్రాణంగా పెంచుకుంటాం, ఇట్లా పోతే ఉసూరు అనిపించిద్దండి. నేనైతే వదిలేస్తాను దీన్ని, ఎందుకు కట్ చేయాలని వదిలేస్తాను. పువ్వులు మట్టికి పూసిన మట్టికి పోస్తేనే వదిలేస్తున్నా. ఈ చామంతి మొక్కలండి ఇంత మట్టికి పెట్టి కొన్ని అటు ఉన్నాయి కొన్ని ఇటు ఉన్నాయి. వీటిని అయితే తర్వాత నేను బాగు చేస్తాను వీటిని మళ్ళీ, ఎందుకంటే ఈ కొమ్మలు చాలా ఇరిగిపోయినాయి కదా, ఉన్న మట్టుకుంటాయి పోయిన మట్టికి పోతాయి అని అవన్నీ మళ్ళీ సక్స్ చేసి మట్టి పోసి ఏదన్నా దారంతో కట్టి ఉండోటిని బాగు చేసుకోవాలి, బాగు చేస్తాను. ఇది బార్బర్ చెర్రీ. ఎన్ని పిందెలు కాయలు అయితే అసలు రాలిపోయి వర్షం నీళ్ళకి కింద కూడా పడ్డాయండి. ఆ నీళ్ళ తాకిడికి అంత పిండి వచ్చింది, కాయలు బాగా పాకానికి వచ్చినాయి. పాకానికి వచ్చిన కాయలన్నీ రాలిపోయినాయి. చూసారా, ఇది అడవి మామిడి అని తీసుకొచ్చుకున్నానండి. ఇది కూడా కాయలకు వచ్చే టైమే. ఇది కూడా అసలు శాంతం ఒరిగిపోయింది. నిన్న నేను షార్ట్లో పెట్టాను కదా, ఒరిగిపోయింది. ఏమో బతికిద్దో బతకదో అనుకున్నా. దాన్ని మళ్ళీ మట్టి పోసి పైకి కట్టి పెట్టాము. చూడాలి ఏం చేసిద్దో ఈ తల్లి. ఈ కాయలకు వచ్చిన టైంలో మొక్కలు ఇట్లా అయినాయి అనుకోండి, చాలా బాధ అనిపించిద్ది. చిన్న చిన్న మొక్కలప్పుడు దెబ్బతిన్నా పోతేలే ఇంకోటి తెచ్చుకుందాం అనుకుంటాం. కానీ ఇట్లా పాకానికి వచ్చి కాపుకొచ్చే టయాన ఇట్లా దెబ్బతిన్నాయి అంటే ప్రాణం ఎట్లానో ఉంటుంది.
అవుతుంది. అందుకే నిన్న వచ్చి అంతా ఒరిగిపోయిన దాన్ని లేపి మళ్ళీ అట్లయితే అట్లయిద్దని మళ్ళీ లేపుకొని అంతా మట్టి పోసి దాని చుట్టూ తొక్కి ఇట్లా కర్ర పెట్టాము, కొంచెం నిలబడిన దాకా ఉంటుందని. చూడాలి చెట్టు ఏం చేసిద్దామో తల్లి. అంతేనండి, బాయ్.